రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు రవీందర్, మన GROMOR హసన్పర్తి. మనం ఇప్పుడు సీతంపేట గ్రామంలో బొక్క బాబురావు గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. బొక్క బాబురావు గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
మీరు మెగా పవర్ ఎన్ని ఎంత ఎన్ని ఎప్పటి నుంచి వాడుతున్నారండి?
మూడు సంవత్సరాలు అవుతుంది.
ఎన్ని ఎకరాలకు వాడారండి?
మూడు ఎకరాలకు.
మీ యొక్క అనుభవాలు చెప్పండి. మన GROMOR ద్వారా మీకు మెగా పవర్ అందించాము కదా, మెగా పవర్ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు?
మూడు సంవత్సరాల నుండి వాడుతున్నా. దాన్ని వాడడం వల్ల పిలక ఎక్కువ వస్తుంది, దుబ్బు బాగా వస్తుంది, మన డిఏపి ఎరువుల ఖర్చు తగ్గింది, గింజ నాణ్యత పెరిగింది, వేట్ వస్తుంది, వేట్ వస్తుంది, చాలా బాగుంటుంది.
మీ పక్క రైతులు మీ యొక్క సలహాలు తీసుకుంటున్నారా?
తీసుకున్నారు, చాలా మంది వచ్చి అడిగారు, ఏం వేసినామంటే మెగా పవర్ వేసిన, మెగా పవర్ వల్ల వే బరువు అనేది పెరిగింది, వేటే వేట్ వచ్చింది.
దీనివల్ల సౌడుకు ఏమైనా పని పనిచేస్తుందా?
సౌడుకు బాగా పనిచేస్తుంది, సౌడు అనేది లేస్తలేదు, మన తగ్గింది, చాలా తగ్గింది.
ఫెర్టిలై ఫెర్టిలైజర్ ఖర్చు తగ్గిందా? మీ తోటి రైతులకు మీరు ఎలాంటి సలహాలు ఇవ్వదలుచుకున్నారు?
మా తోటి పక్క పంటి నేను చెప్పాను, మెగా పవర్ వాడినా వాడండి, చాలా మంచిగా బాగా వస్తుంది, దిగుబడి కూడా పెరిగింది, పిలక వస్తుంది, చౌడు తగ్గింది, ఎరువుల ఖర్చు తగ్గింది, చాలా
బాబురావు గారు, మెగా పవర్ వాడిన తర్వాత మీకు ఏమైనా దిగుబడులు పెరిగినాయా?
పెరిగాయి సార్. దిగుబడులు బా బాగా పెరిగింది, ఎరువుల ఖర్చు తగ్గింది.
మీ తోటి రైతులకు ఇచ్చే సలహా?
ఇది వాడండి, మంచిగా బాగా పనిచేస్తుంది. మన ఇది వాడడం వల్ల పిలక ఎక్కువ వస్తుంది, ఎరువుల ఖర్చు తగ్గుతుంది, మన గింజ వేటు కూడా వస్తుంది అని చెప్పాను మా పక్కమటి రైతులకు.
ఓకే, ధన్యవాదములండి.
Thank you sir.